తెలంగాణ పెద్ద సారు పైన కురవాలే గులాబీ వాన.
కునూరుకి ఇంతకుముందు వచ్చినా కానీ ఏదో ఎన్నికలు ఐదేళ్ల కింద వచ్చినా, తర్వాత అప్పుడప్పుడు జయపాలన పిలుస్తూ వచ్చిన. ఇలా ఎన్నికల కోసం ఇంత కష్టకాలంలో నిలబడుతున్న మా భార్య కోసం ఒక్కసారి మీరు వచ్చి మా వాళ్ళతో ఒక చిన్న రెండు ముచ్చట చెప్పి పొమ్మని చెప్పి జయపాలన్న పిలిచిండు. మన యొక్క రజితక్క మీ ఊరి ఆడబిడ్డ, మీ ఊరు ఆడబిడ్డ అంటే మీ ఊరు బిడ్డ, ఇవాళ మీకు పోటీ చేస్తానని చెప్పేసి మీ ముందుకు వచ్చిండ్రు. ఇద్దరు బిడ్డల పెళ్ళైతే అయిపోయింది, ఖాళీగా ఉన్నారు. ఏం చేయాలంటే జయపాలన్న చెప్పిండట, ఇక నువ్వేం చేస్తావమ్మా, ఇద్దరం కలిసి ఇంతకుముందే రాజకీయాలు ఉన్నాం, రాజకీయం అంటే కొంత సేవ చేయడమే, బిడ్డలిద్దరు పెళ్ళై వాళ్ళు పోయిన మన ఇద్దరం చేసేది ఊర్లో ఎవరికి ఏది ఆపద వచ్చినా కూడా వాళ్ళ యొక్క ఆపద చూసుకుందామని అంటే ఆ అక్క కూడా మేము ముందుకు వచ్చి మీ అందరినీ తను ఓటు అడుగుతా ఉన్నారు. మా నేను వస్తుంటే ఇట్లా తిరుగుతుంటే వాళ్ళందరూ చెప్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఈ మధ్యకాలంలో బెదిరిస్తున్నారట, జయపాల్ రెడ్డి దగ్గరికి ఎవరన్నా పోయినట్లయితే మీ సంగతి చూస్తాం, మీ గలీలో రోడ్డు వేయం, మీకు ఇల్లు రానియకుండా చేస్తాం, పింఛను ఒకవేళ పెంచినట్టయితే మీకు రానియకుండా చేస్తామని. వాళ్ళు ముఖాలు పెంచే ముఖాలేనా? పెంచింది ఏమన్నా ఉన్నట్టయితే కేసీఆర్ సార్ రెండు వందలు ఉంటే రెండు వేలు చేసిండు, అవునా కాదా? ఆడ మొత్తం కూడా నేను ఆడ చూసి వచ్చిన. ఇక్కడ గల్లీలో కూడా ఏమన్నా రోడ్లు ఏడన్నా పడ్డాయి అంటే ఆ రోడ్లు పడ్డాయి వాటికి మన జయపాల్ రెడ్డి గారు కోటి రూపాయల వర్క్ అన్నది ఇక్కడ చేసిండు. నన్ను పిలిచి ధ్వంస చెరువుకి ఇక్కడ ఫీడర్ ఛానల్ కావాలంటే ఇక్కడి నుంచి వచ్చేదానికి నేను పన్నెండు లక్షలు ఇచ్చిన. ఈ యొక్క చెరువు కట్ట బాగు చేయాలంటే కేసీఆర్ చేసిండు. ఊర్లో మొత్తం కూడా చెరువులు బాగు చేయాలంటే చెరువులు బాగు చేసింది కేసీఆర్. వచ్చి ఆ కడెన్స్ ఇయర్ వచ్చేసి మేము కాంగ్రెస్ అభ్యర్థులను ఎన్నుకోమని చెప్తున్నారు. ఎవరున్నారు కాంగ్రెస్ అభ్యర్థులు? నిన్నటి దాకా ఎక్కడున్నారు? టీఆర్ఎస్లో ఉన్నారు కదా. ఇవాళ ఏమైంది? పొద్దు తిరుగుడు పువ్వు. పొద్దు తిరుగుడు పువ్వు అంటే తెలుసా అక్క? పొద్దు అటు పోతా ఉంటే వీళ్ళు అటు పోతా ఉంటారు. పవర్ ఎట్లా పో ఆ తెలంగాణలో చెడబుట్టిన పొద్దు తిరుగుడు పువ్వులే ఇవాళ మిమ్మల్ని బెదిరించాలని చెప్పేసి అనుకుంటున్నాం. ఆ పొద్దు తిరుగుడు పువ్వు ఇవాళ పోయిండు. పోయి ఏమంటే అంటే అధికారం ఎక్కడుంటే అక్కడనే ఉంటాయట. మరి అధికారం దేశంలో బీజేపీ అధికారంలో ఉంది కదా, ఇప్పుడు నీ బిడ్డ ఎంపీగా ఎక్కడున్నారు? కాంగ్రెస్లో ఉన్నారు. మరి అధికారంలో ఉన్న నిధులు తేలేరు కదా. మరి నీ బిడ్డ కూడా ఇవాళ నువ్వు చెప్పిన సిద్ధాంతం కరెక్ట్ అయితే మరి బీజేపీలో చేరాలి.
అదేవిధంగా ప్రతి ఇంట్లో ప్రతి ఆడబిడ్డ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పిండ్రు. చెల్లె ఇచ్చిందా రెండు వేల ఐదు వందలు? ఇచ్చిందా అక్క? రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే వాళ్ళకేయండి ఓటు, రెండు వేల ఐదు వందలు ఇవ్వకపోతే మరి రజితక్కకు వేయండి. ఏమన్నాడు ఇంకా కేసీఆర్, నువ్వు లక్ష రూపాయలే ఇస్తున్నావు, నేను వచ్చిన డిసెంబర్ తొమ్మిదో తారీఖున మా ఆడబిడ్డలకు తులం బంగారం పెడతా అని చెప్పిండు. వచ్చినాక తులం బంగారం వస్తే ఎవరికన్నా వచ్చిందో తెలియదు, కాంగ్రెస్ వాళ్ళు ఏమైనా లోపల లోపల ఇచ్చుకున్నారో మనకు తెలియదు. ఇచ్చుకుంటే మాత్రం తులం బంగారం వస్తే కాంగ్రెస్ కొట్టేయండి, తులం బంగారం రాకపోతే లక్ష రూపాయలు కళ్యాణ లక్ష ఉంటే మాత్రం మా రజితక్కకు కొట్టేయండి. ఉద్యోగం వచ్చినా, విద్యా భరోసా కార్డు వచ్చినా, నిరుద్యోగ భృతి వచ్చినా వాళ్ళకేయండి ఓటు, రాకపోతే మా రజితక్కకేయండి, మా నర్సన్నకేయండి. రైతు బంధు ఏమన్నాడు? నేను ఎడ్డున్నా, నేను పిచ్చోన్నా? కేసీఆర్ పన్నె పదివేలు ఇచ్చిండు, నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు. ఇచ్చిండా? రైతు బంధు పదిహేను వేలు ఈ ఊర్లో ఎవరికన్నా వస్తే కాంగ్రెస్ వాళ్ళకి వేయండి ఓటు, లేకపోతే మరి రజితక్కకు ఓటేయండి. రుణమాఫీ కార్యకర్తలు బెదిరించే కార్యక్రమం చేస్తే నీ ఉడత ఊపులకు పిట్ట బెదిరింపులకు బెదిరించేవాడు కాదు ఈ యొక్క గులాబీ సైనికులు, అది గుర్తుపెట్టుకో. వాళ్ళకి ఏమైనా కూడా గులాబీ సైనికులు మొత్తం కూడా ఊర్లో ఊర్లు కదిలేస్తాయి. వాళ్ళెమ్మడి వాళ్ళకి ఏదైనా అయితే కూడా వాళ్ళెమ్మడి మేమున్నాం. ఈ స్టేషన్ ఘన్పూర్ బిడ్డను నేను నేను చేస్తున్నా మీ అందరికి కూడా విజ్ఞప్తి, ఇక్కడ ఏ పనున్నా కూడా నేను ఇల్లు ఇయ్యను, లేకపోతే నేను ఇక్కడ రోడ్డు పోయాను, లేకపోతే నేను ఇక్కడేదో చీరలు ఇయ్యను. ఇవాళ మీ ఊరు బాగుపడాలంటే నిధులు ఇయ్య అంటుండు. నీ అబ్బ సొమ్మ, నీ అయ్య సొమ్మ? మేము కూడా పొద్దున లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు బ్రష్ మీద, పేస్ట్ మీద, పోపు గింజల మీద, నూనె మీద, సబ్బు మీద, బట్టల మీద, రాత్రికి మన ఆయన తాగే మందు మీద కూడా మనం కూడా మొత్తం కూడా ట్యాక్స్ కడుతున్నాం. మనం కడుతున్నాం, మన ఊరు కునూరు గ్రామం మందు మొత్తం కూడా కడుతున్నాం. మా వాటా మాకు బరాబర్గా రావాల్సిందే. తెలంగాణ వాటాను కొట్లాడి ఎట్లయితే ఆంధ్రుల దగ్గర నుంచి వెళ్ళి తీసుకున్నామో, ఇవాళ మన యొక్క కునూరు వాటా నువ్వు ఇయ్యనంటే నీ అబ్బ సొమ్ము కాదు, నీ అయ్య సొమ్ము కాదు, బరాబర్గా తెచ్చుకుంటాం. ఇయ్యకపోతే కొట్లాడి తెచ్చుకుంటాం.